నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
ఎమ్మెల్యే కె.ఆర్ నాగరాజు కాదు వర్ధన్నపేట ఎమ్మెల్యే కె.డి నాగరాజుగా ప్రకటించిన ఎమ్మార్పీఎస్ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు వర్ధన్నపేట మండలంలో కేంద్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ వరంగల్ జిల్లా ఇన్ఛార్జి బిర్రు మహేందర్ మాదిగ హాజరై మాట్లాడుతూ మాల ఉద్యోగుల సమావేశంలో మాదిగను కించపరిచేలా ఏబీసీడీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడిన ఎమ్మెల్యే కె.ఆర్ నాగరాజు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. వర్ధన్నపేట నియోజకవర్గంలో మాలల ఓట్లు ఆరు వేలు ఉంటే మాదిగల ఓట్లు అరవై వేలు ఉన్నవని, ఒక్క మాలలే ఓట్లేస్తే గెలిచినాడా అనటం సిగ్గుచేటని ఎమ్మార్పీఎస్ వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మహేందర్ మాదిగ అన్నారు.
ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మేము ఈ యొక్క సమాజానికి, ఈ యొక్క మాదిగ మాల కులాస్తులకు మేము విన్నవించేది ఏంటంటే, కె.ఆర్ నాగరాజు గారు ఎలక్షన్ కంటే ముందు మాలలు మాదిగలు సమానమన్న ఆలోచన విధానంతో ఓట్లకు వచ్చి ఆ రోజు మాల ఓట్లు తక్కువ ఉన్నాయి, మాదిగల ఓట్లు ఎక్కువ ఉన్నాయి అనే ఆలోచనతోటి ఆ రోజు ఏమాత్రము ఈ యొక్క వ్యత్యాసాలు రాకుండా సను సనుచితగా అంటే మౌనంగా ఉంటూ ఉండి ఉండి గెలిచిన తర్వాత మాలల ఓట్లతోటే గెలిచిందని మాదిగలను మోసం చేసి కేడీ నాగరాజుగా ప్రకటిస్తూ ప్రకటిస్తున్నాం. కేడీ నాగరాజుకు నాగరాజుకు ఖచ్చితంగా మేము మాదిగలము బుద్ధి చెప్పే అవకాశం ఉన్నది. ఎందుకంటే నువ్వు మాలల ఓట్లతోనే గెలిచినావు కాబట్టి తక్షణమే రాజీనామా చేసి నీ యొక్క మా మాలల ఓట్లను వేయించుకొని మా మాదిగ కుల మాదిగ కాలనీకి రాకుండా మా మాదిగల ఓట్లు అడగకుండా గెలవలసిందిగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే నువ్వు ఈరోజు అన్ని కులాలకు అన్ని మతాలకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే, కానీ ఒక కులాన్ని పట్టుకొని ఆ యొక్క కులాన్ని డెవలప్ చేయాలన్న అక్కస్తోటి ఏబిసిడి వర్గీకరణ సుప్రీంకోర్టు ప్రకటించిన వెంటనే ఆ యొక్క ఆ ఏ ఎస్సీలో ఉన్న ఆ యొక్క ఫలాలను ఒక మాల కులాస్తులైతే అనుభవిస్తున్నారు కాబట్టి ఆ యొక్క అక్కస్తోటి నా యొక్క నోటికాని బుక్క పోతుందనే ఆ ఉద్దేశంతో అన్ని ఎస్సీలో ఉన్న సామా అన్ని కులాలు దాని యొక్క వర్గీకరణను పంచుకోకుండా ఉండాలని ఒక మాల కులాస్తులే దాన్ని అనుభవించాలన్న అక్కస్తోటి ఖచ్చితంగా దానికి వ్యతిరేకంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఆ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం.